హాయ్ అండి, ఈరోజు పొటల్స్తో కర్రీ చేశాను. వీటినే పర్వాలని కూడా అంటారు, కొంతమంది నాటు దొండకాయలని కూడా అంటారండి. వీటిని ఇలా పైన కొంచెం చెక్కు తీసేసి సన్నగా కట్ చేసుకున్నానండి. ఈ సన్నగా కట్ చేసుకున్న తర్వాత పొటల్స్ని ఒక గిన్నె పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేయాలండి. ఇవి బాగా ఫ్రై అయితేనే ఇందులో ఉన్న వెగటు పోతుందండి, లేకపోతే చాలా వెగటుగా ఉంటుంది కర్రీ అనేది, టేస్ట్ కూడా ఉండదు, తినలేము. సో ఫస్ట్ ఇదైతే బాగా ఫ్రై చేయాలి. అది ఫ్రై అయ్యేలోపు ఒక 2 ఉల్లిగడ్డల్ని తీసుకొని అందులోకి ఒక 5 దాకా పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ చేసుకోవాలండి. తర్వాత ఈ పొటల్స్ని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని సపరేట్గా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. ఇలా తీసేసుకున్న తర్వాత అందులో ఆయిల్ ఉంటే ఓకే, లేకుంటే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు జీలకర్ర వేసి ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసి కలిపేసుకొని ఒకసారి బాగా ఫ్రై అవ్వనివ్వాలండి, లేకపోతే ఉల్లిపాయ పచ్చి వాసన వస్తుంది. తర్వాత అది ఫ్రై అయ్యేలోపు మనము ఒక 3 టమాటాలని తీసుకొని మిక్సీ వేసుకుందాము. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత పచ్చివాసన పోయినప్పుడు మనం టమాటా ప్యూరిన్ వేయాలి. టమాటా ప్యూరిన్ వేసి ఒకసారి కలిపేసుకొని దీన్ని బాగా ఉడకనివ్వాలండి. ఇదిగోండి, ఇలా ఉడికేసి ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది కదా, అప్పటి వరకు ఉడకనివ్వాలి. అప్పుడే టమాటో ఉల్లిపాయ పచ్చివాసన పోతుంది. ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని అందులోకి పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, ఇందులోకి కొంచెం మెంతి పొడి వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఒక పావు స్పూన్ మెంతి పొడి వేసాను. అలా వేసి ఒకసారి కలిపేసుకొని ఫ్రై అయిన పొటల్స్ వేసేసుకున్నాను. ఫ్రై అయిన పొటల్స్ వేసేసుకొని మొత్తంగా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఉడికించుకోవాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడే ఒకసారి కొత్తిమీర వేసి కలిపేసుకొని ఇలా తర్వాత ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది.